So, uh, both of you especially, of course, um, you have been very instrumental in bringing finest movies for the South cinema, entire Indian cinema. So what's your take on A I and Pitchcraft and everything in for the filmmaking? What do you wanna say?
ఆ, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఆ, ఫస్ట్ రాజు గారికి, Dilraju గారికి మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను. ఇలాంటి ఒక ఏఐని ఎక్కడో మనం ఆ, యూట్యూబ్లోనూ సెల్ ఫోన్లో చూస్తున్న దాన్ని మన సినిమా ఇండస్ట్రీకి ఇంత దగ్గరికి తీసుకొచ్చినందుకు. నాకు ఏఐ గురించి నిజంగా టు బీ హానెస్ట్ అంత ఇంకా అంత రీసెర్చ్, అంత నాలెడ్జ్ నేను గెయిన్ చేయలేదు. బట్ నాకు తెలిసిన ఇనీషియల్ డేస్లో ఏఐ అంటే Dilraju గారి శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్. టూ థౌజండ్ టెన్లో నేను మిస్టర్ పర్ఫెక్ట్కి ఒక వన్ ఆఫ్ the రైటర్గా జాయిన్ అయినప్పుడు ఒక ఐడియాని ఎలా తీసుకోవాలి, ఐడియాని టీంతో ఎలా షేర్ చేసుకోవాలి, దాన్ని ఎంతమందికి నేరేట్ చేయాలి, దాన్ని షూటింగ్కి ఎలా తీసుకెళ్ళాలి, ఎడిటింగ్ రూమ్లో ఎలా మారుతుంది. సో నాకు తెలిసిన ఏఐ టూ థౌజండ్ టెన్లో Dilraju గారు. So thank you so much sir. మీరు ఒక దాని మీద ఇన్వెస్ట్ చేశారంటే దాన్ని రూట్స్ మొత్తం తెలుసుకొని ఎంతోమందికి ఉపయోగపడితే తప్ప అది సినిమా కానీ బిజినెస్ కానీ చేయరని తెలుసు. I wish you all the best మీకు, మేడంకి, అందరికీ, శిరీష్ గారికి. Thank you so much.
Hello everyone. నాకు మెడికల్ టెక్నాలజీ గురించి తెలుసు. We are at Vizag, Andhra Pradesh MedTech zone, but it's great to see see how A I is playing a role. ఇది రిప్లేస్ అవుతే చేయదు హ్యూమన్ని, but what I can see, it can enhance and it can ease our job. So Dilraju గారికి congratulations and the whole team, Lorven A I and the global global quantum A I. So global quantum A I తోటి ఇప్పుడు మెడికల్ డివైసెస్, ఎంఆర్ఐ లాంటి మన హోమ్కి చిన్న కాంపాక్ట్ సైజులో ఎలా తీసుకురావచ్చు అనేది next. To think think that it is very complicated, but hats off to Tollywood cinema. Dilraju గారు ద్వారా ఇది ఇంట్రడ్యూస్ అవుతున్నది. So it will be easy for layman people to understand, and then it gives confidence to other industries like medical technology. Thank you so much and congratulations.